మొగిలిపేట గ్రామ ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత పదిహేను సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉంటూ తెలంగాణ ఉద్యమంలో జేఏసీ కన్వీనర్గా తెలంగాణ ఉద్యమంలో పనిచేసి, తదనంతరం మొన్న జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో మొగిలిపేట గ్రామ ప్రజల మీ అందరి ఆశీర్వాదంతో ఆనాడు మీరు ఆత్మను ఆవిష్కరించి నన్ను ఒక అద్భుతమైనటువంటి మెజారిటీతో నన్ను మొగిలిపేట గ్రామ సర్పంచ్గా మీరందరూ ఆశీర్వదించి మొగిలిపేట గ్రామ సర్పంచ్గా మా సతీమణి అయినటువంటి శ్యామల గారికి అవకాశం ఇచ్చినట్టయితే తప్పకుండా మొగిలిపేట గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపో మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి ఎవరికైతే పింఛన్లు రాలేవో వాళ్ళ పింఛన్లు తెప్పించడానికి నేను ప్రయత్నం చేస్తానని, ఎవరికైతే ఇల్లు రాలేవో వాళ్ళకు ఇల్లు తెప్పించడానికి నేను ప్రయత్నం చేస్తానని, ఎవల ఎవరి ఏ ఏరియాలో అయితే ఇంకా సీసీ రోడ్లు కాలేవో, ఎక్కడెక్కడైతే ఇంకా మనకు పనులు చేయాల్సినవి ఉన్నాయో వాటన్నిటిని త్వరగతిన నేను పూర్తి చేసి మొగిలిపేట గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడం కోసం అహర్నిశలు కృషి చేస్తానని చెప్పానని మరొక్కసారి వినమ్రపూర్వకంగా మొగిలిపేట గ్రామ ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ నేను మీ అందరినీ మరొకసారి కోరుకుంటున్నాను. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ భరతమాత విగ్రహం వద్ద హైమాక్స్ లైట్ను మరియు గంగపుత్ర యువకులు అక్కడ వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు కాబట్టి అక్కడ ఒక హైమాక్స్ లైట్ను మరియు పాత బస్టాండు సమీపంలో కూడా ఒక హైమాక్స్ లైట్ను, అదేవిధంగా ఎస్సీ కాలనీలో కూడా మనం ఒక హైమాక్స్ లైట్ను గ్రామ పంచాయతీ నిధుల నుండి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లనే చిట్యాల నూతి సాకలి గంజన్న ఇంటి వద్ద గౌరవ జెడ్పీ చైర్మన్ గారి నిధుల నుండి అప్పుడు అక్కడ ఒక హైమాక్స్ లైట్ మనము ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ అట్లనే ముదిరాజ్ కాలనీ జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద అక్కడ ఒక మంచి జంక్షన్ లాగా ఉంది, అక్కడ వెలుతురు ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ కూడా మనం అద్భుతంగా హైమాక్స్ లైట్ను ఏర్పాటు చేసుకున్నాం. అట్లనే గాంధీవాడ గురేడికాపు వాడ గాంధీ విగ్రహం వద్ద అక్కడ కూడా మనం ఒక హైమాక్స్ లైట్ను మనం గ్రామ పంచాయతీ నిధుల నుంచి కూడా ఏర్పాటు చేసుకున్నాము. అట్లనే హనుమాన్ టెంపుల్ వద్ద మరియు మార్కెట్ వద్ద గ్రామ పంచాయతీ నిధుల నుండి, అట్లనే మార్కెట్ వద్ద మన గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇట్లా మనం మల్లాపూర్ మండలంలోనే ఎక్కడా కూడా లేనన్ని హైమాక్స్ లైట్లను ఒక మొగిలిపేట గ్రామంలోనే ఒక పది హైమాక్స్ లైట్లను మొగిలిపేట గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది అని చెప్పని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అట్లనే మురికి అదేవిధంగా పునరుద్ధరణ, అదే నూతన మురికి కాలువల నిర్మాణంలో భాగంగా మొగిలిపేట తండాలో ఒక మురికి కాలువ నిర్మాణం చేసుకోవడం జరిగింది.
కాలువల
అక్కడ ఆర్అండ్బి రోడ్డు నుండి పెద్దపాండు ఇంటి వరకు మనం సీసీ మురికి కాలువను నిర్మించుకొని మట్టి రోడ్డును ఏర్పాటు చేసుకున్నాం. అట్లనే అక్కడ నుండి మనం గంగమ్మ కాలనీ చాలా దుర్గంధమైనటువంటి వాతావరణంలో ఉండే చాలా అక్కడ ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని గంగమ్మ కాలనీలో ఆర్అండ్బి రోడ్డు నుండి పీట్ల సాయిరామ్ ఇంటి వరకు మరియు మహమ్మదు రహీం ఇంటి నుండి గుల్ల కొమరయ్య ఇంటి వరకు మనం అక్కడ మట్టి రోడ్డు పోసుకోవడమే కాకుండా సీసీ డ్రైన్లు కూడా మనం పూర్తి చేసుకొని మనం ఆ ప్రాంతంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది.
వెంకటేశ్వర్ల గుడి పక్కన వడ్డెర కాలనీ, ఇక్కడ మనం గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఆనాడు సీసీ రోడ్డు నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది.
అదే గ్రామానికి వచ్చేస్తే గ్రామంలో గుల్లవత్తుల శ్రీను ఇంటి నుండి కడకుంట్ల కిషాన్ ఇంటి వరకు మరియు చిట్యాల పోషయ్య ఇంటి వరకు అటు పూర్తి స్థాయిలో మనం డ్రైనేజ్ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఇక్కడ సైడ్ డ్రైన్ల రిపేరింగ్ కూడా చేసుకున్నాం మనం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో కూడా జరిగాయని చెప్పని తెలియజేస్తున్నా.
మళ్ళీ అక్కడ మనం చిట్యాల నూతి కాడికి వచ్చేస్తే బుల్లి సాంబయ్య ఇంటి నుండి ముదిరాజు సంఘ భవనం వరకు మురికి కాలువను మనం పునరుద్ధరణ చేసుకునే కార్యక్రమాన్ని చేసుకున్నాం.
ఇక్కడ బురుజువాడ కట్టు వద్ద గుండారపు నాగరాజు ఇంటి ముందు సైడ్ డ్రైన్, నూతన సైడ్ డ్రైన్ మనం ఆనాడు నిర్మించుకోవడం జరిగింది.
అట్లనే మనం వెంకటేశ్వర స్వామి గుడి పక్కన ఒక సీసీ రోడ్డు నిర్మాణం, అక్కడ ఏం అక్కడ ఒడ్డెర కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.
అదేవిధంగా ఈ రోడ్డుకు కూడా ఆనాడు గౌరవ ఎమ్మెల్యే
మరియు ఆ టెంపుల్ పక్క పంటనే మనం డ్రైనేజీ నిర్మాణాన్ని కూడా పూర్తి స్థాయిలో మనం పునరుద్ధరించు పునరుద్ధరించుకున్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరియు మనకు ఆర్అండ్బి రోడ్డు బొచ్చు నరేష్ ఇంటి నుండి గంధం రాజన్న ఇంటి వరకు ఆనాడు ఈజీఎస్ నిధుల ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మనం సీసీ రోడ్డు నిర్మాణాలను చేసుకున్నాం. అంకతి భీమన్న ఇంటి నుండి గురేడి కాపు సంఘ భవనాలు రెండు సంఘ భవనాల మీదుగా కడకుంట్ల వెంకటి ఇంటి వరకు అక్కడ గాంధీవాడ వాటర్ ట్యాంక్ వరకు కూడా మనం సీసీ రోడ్డును పూర్తి చేసుకున్నాం. ఆ సీసీ రోడ్డుకు సంబంధించినటువంటి బిల్లులు ఇప్పటి వరకు కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన గ్రామానికి సంబంధించినటువంటి రజక సోదరులు వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ కుల సంఘ వాళ్ళ సభ్యుల కోరిక మేరకు గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడి వారికి మనం సాకలి ఆయిలమ్మ విగ్రహాన్ని ఏర్పాటుకు కృషి చేయడం జరిగింది అని చెప్పని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆరోగ్య ఉప కేంద్రం మొగిలిపేట గ్రామంలో ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు జనరల్ బాడీ మీటింగ్లో ఎమ్మెల్యే గారితో నేను ఆ రోజు ఒక దశలో భావోద్వేగానికి భావోద్వేగానికి గురై మొగిలిపేట గ్రామంలో పల్లె దవాఖానా ఏర్పాటు చేయాలి, డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇవాళ ఒక గర్భిణీ స్త్రీ మా ఊర్లో చెట్టు కింద ట్రీట్మెంట్ తీసుకునే దుస్థితి వచ్చింది సార్, మాకు పల్లె దవాఖానా కావాలని చెప్పని కొట్లాడి నేను ఇరవై లక్షల రూపాయల నిధులతోటి పల్లె దవాఖానా ఏర్పాటు చేయడానికి కృషి చేసిన అవి ఆ పనులు నిర్మాణం దశలో ఉన్నాయి అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గతంలో మా ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీ భవన నిర్మాణాన్ని నాకన్నా ముందు ఉన్న గంగాధర్ గారు సర్పంచ్గా చేసినప్పుడు ఆయన భవన నిర్మాణాన్ని పూర్తి చేస్తే, తదనంతరం నేను వచ్చిన తర్వాత ఆ గ్రామ పంచాయతీ భవనానికి ప్రహారీ గోడ నిర్మాణాన్ని చేసి అక్కడ అనేక రకాలుగా మౌలిక వసతుల రూపకల్పనకు మనం ప్రయత్నాలు చేయడం జరిగింది. అద్భుతంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండాలి అని చెట్లను నాటుకొని ఒక అద్భుతంగా మొగిలిపేట గ్రామ పంచాయతీ అంటే ఇట్లా మా ప్రభుత్వ హయాంలో ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి హరితహారం కార్యక్రమం ఏదైతే ఉందో ఆ హరితహారం కార్యక్రమంలో భాగంగా గ్రామానికి ఒక నర్సరీ ఉండాలి అని, గ్రామానికి ఒక పల్లె ప్రకృతి వనం ఉండాలని, గ్రామానికి ఒక శ్మశాన వాటిక ఉండాలని చెప్పిన ఒక గొప్ప ఆలోచనతో ఆయన ప్రతి పల్లెలో ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప కార్యక్రమము. ఇవాళ నర్సరీకి అనేక రకాల ఆటంకాలు కలిగినాయి. ఫారెస్ట్ భూమిలో పెడదామంటే అప్పుడు మేము డిఎఫ్ఓ గారి దగ్గరికి వెళ్ళి ప్రత్యేక అనుమతులు తీసుకొచ్చుకొని ఒక ఇరవై ముప్పై గుంటల స్థలంలో మనం అక్కడ నర్సరీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం ఏదైతే పల్లె ప్రకృతి వనాన్ని ఏర్పాటు చేసుకున్నామో అక్కడ ఒక మురికి కూపాన్ని తలపించే విధంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని ఇవాళ అద్భుతమైన ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతంగా మనం దాన్ని పల్లె ప్రకృతి వనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లనే గ్రామంలో ట్రాక్టర్ కొనుగోలు నిజంగా మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తాం. ఎందుకంటే మా హయాంలో ట్రాక్టర్ నూతనంగా ట్రాక్టర్ కొనుగోలు చేసినాం. దానికి ఒక ట్రాలీని కొనుగోలు చేసి గ్రామంలో చెత్త సేకరణను తీసుకొని డంపింగ్ యార్డ్ వరకు కూడా తీసుకొని పోయే డంపింగ్ యార్డ్లో చెత్తను పోయడము, ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంకి ఆనాడు మేము శ్రీకారం చుట్టినాం. అట్లనే గ్రామానికి ఒక శ్మశాన వాటిక ఉండాలని, చనిపోయిన వాళ్ళని కూడా గౌరవంగా సాగనంపాలని అనేటువంటి కేసీఆర్ గారి ఉద్దేశం ప్రతి పల్లెలో జరిగింది. కాబట్టి మా హయాంలో శ్మశాన వాటికను కూడా పూర్తి చేసుకున్నామని చెప్పని మేము నిజంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గ్రామంలో చెత్త ఉండకూడదు, గ్రామము ఒక మంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఉండాలి అని చెప్పని మేము ఆనాడు కష్టపడ్డాము. ప్రతి ఒక్క ప్రతి ఒక్క వాడలో, ప్రతి ఒక్క వీధిలో మేము అద్భుతమైనటువంటి పనులు చేసినామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాటర్ ట్యాంకర్ తీసుకున్నాం. ఆ వాటర్ ట్యాంకర్ ద్వారా మనం హరితహారం హరితహారంలో భాగంగా పెట్టినటువంటి చెట్లను బతికించుకోవడానికి ఆ ట్యాంకర్ వాడుకున్నాం. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో మొగిలిపేట తండా వద్ద మిషన్ భగీరథ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మంచినీటి వాటర్ ట్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా హయాంలోనే పూర్తి అయిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల గాంధీవాడకు సంబంధించిన ఈ స్కూలు మేము సర్పంచ్ అయ్యే సమయానికి ఆనాడు స్కూలు మూతబడి ఉన్నది. కొన్ని సంవత్సరాలుగా బంద్ అయిపోయి ఉంటే అప్పుడు సంబంధిత అధికారులతోటి స్వయంగా నేనే వెళ్ళి మాట్లాడి ఇక్కడ విద్యార్థుల సంఖ్యను పెంచి ఈ పాఠశాల పునఃప్రారంభమయ్యడానికి కృషి చేయడం జరిగిందనే విషయం గమనించాలని చెప్పని కోరుతున్నాను.
అదేవిధంగా గత ప్రభుత్వంలో రైతులకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఆనాడు ఈజీఎస్ నిధులతోటి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే రైతు వేదిక ఏర్పాటు నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా అదే ఈజీఎస్ నిధుల నుండి కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే గోదాం ఏర్పాటు చేసుకోవడం, మరియు అదేవిధంగా గ్రామ పంచాయతీ నిధుల నుండి అక్కడ రైతులకు రాత్రిపూట కూడా మనకు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ హైమాక్స్ రేటును ఏర్పాటు చేసుకోవడం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మొగిలిపేట యువకుల కోరిక మేరకు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలి అనేటువంటి విషయాన్ని మా దృష్టికి తీసుకురావడంతో మేము గౌరవ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ అన్న గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ మొగిలిపేటలో మనం ఓపెన్ జిమ్ను ఏర్పాటు చేయించడం జరిగింది. గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ ప్రాంత ఇందిరమ్మ కాలనీ వాసు వాళ్ళు అడిగినటువంటి సమస్య ఏంటంటే, మాకు ఇక్కడ మంచినీటి సమస్య ఉంది, మంచినీటి సమస్య పరిష్కరించండి అని చెప్పి చెప్పగానే అప్పుడు మిషన్ భగీరథ పథకంలో భాగంగా ఈ ప్రాంతంలో మినీ వాటర్ ట్యాంకు ఈ కాలనీ వాసులతోటే భూమి పూజ చేయించి ఈ ఈ వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయించడం జరిగింది. ఇది ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేయడం జరిగింది. గతంలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఇక్కడ ప్రవాహం అధికమై తూంకాడ ఈ దారి ఏదైతే ఉన్నదో ఈ తూంకాడకు పోయేటువంటి తోవ తెగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు ఇక్కడ ఉన్నటువంటి రైతులు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయింది. మేము తీసుకుపోయి ఈ మట్టి రోడ్డును పోయించి ఇవాళ ఈ ఈ రోడ్డును ఈ మట్టి రోడ్డు ఏదైతే ఉన్నదో దీన్ని పునరుద్ధరణ చేసి ఇవాళ ప్రజలకు ఇక్కడికి వెళ్ళడానికి రైతులకు ఉపయోగకరంగా మేము ఇక్కడ చేసినటువంటి పద్ధతిని మీ అందరు గమనిస్తా ఉన్నారు, మొగిలిపేట ప్రజలకు తెలుసు అని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.